పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త. ఒక చిన్న తప్పుతో నెలల తరబడి పెన్షన్ ఆగిపోతే ఎలా ఉంటుంది? భర్త చనిపోయాక భార్యకు రావాల్సిన సహాయం కాస్త తప్పుగా నమోదు చేసిన తేదీ వల్ల వాయిదా పడితే ఆ ఇబ్బంది ఊహించలేం. కానీ ఇప్పుడు ఆ సమస్యకు ఓ సింపుల్ సొల్యూషన్ అయితే వచ్చింది. మీరు కూడా అలాంటి ఇబ్బందిలో ఉన్నవారైతే ఇక ఆందోళన అయితే అవసరం లేదు. పెన్షన్ తీసుకుంటూ మరణించిన భర్త యొక్క భార్య పెన్షన్ కొనసాగించాలంటే భర్త మరణించిన తేదీ సహా ఇతర వివరాలు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో డెత్ సర్టిఫికెట్ నమోదవుతుంది. ఇలాంటి సమయంలో మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరిగే పని పడుతుంది. కానీ ఇకపై అలాంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఓ సింపుల్ ఆప్షన్ తీసుకొచ్చింది. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ వద్దకు వెళ్లి ఎస్ఎస్ పెన్షన్ వెబ్సైట్ లోనే ఈ వివరాలను అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించారు. అంటే మీరు మీ భర్త చనిపోయిన తేదీ తప్పుగా నమోదైందని గుర్తించారంటే వెంటనే మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో అధికారికి సంప్రదించండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ వివరాలను మార్చాలంటే జిల్లా కార్యాలయ చుట్టూ తిరగాల్సిన పని ఉండేది. ఈ సదుపాయాన్ని ప్రభుత్వం అందించడంతో గ్రామ స్థాయిలోనే సమస్య పరిష్కారం అవుతుంది. పేదలు, వృద్ధులు ఎక్కువగా ఆధారపడే పెన్షన్ స్కీమ్స్ ఇప్పుడు మరింత సులభంగా అందుబాటులోకి వస్తున్నాయన్నమాట. ఒకవేళ మీరు కూడా అలాంటి పరిస్థితిలో ఉంటే లేదా మీకు తెలిసిన వారు ఇలా తప్పుగా నమోదైన వివరాలతో ఇబ్బంది పడుతుంటే వెంటనే వారిని సచివాలయ అధికారిని కలవమని చెప్పండి. మరణించిన తేదీ తప్పుగా నమోదు అయిందంటే అది పెద్ద సమస్యనే. కానీ ఇప్పుడు ఆ సమస్యకు సరైన సొల్యూషన్ అయితే వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం? డెత్ డేట్ లో తప్పులుంటే వెంటనే సరిచేయించండి. లేదంటే మీరు పెన్షన్ పొందటంలో ఇబ్బందులు వస్తాయి. ఈ చర్య వల్ల డేటా మెరుగవుతుంది, పెన్షన్ పంపిణీ వ్యవస్థ బలోపేతం అవుతుంది. అలాగే అనాధికార లబ్ధిదారులను భయపెట్టడం కూడా సులభం అవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ మార్గదర్శకాలు ఇప్పటికే అన్ని సచివాలయకు చేరాయి. మీ భర్త పేరుతో తీసుకునే వితంతువు పెన్షన్ సజావుగా సాగాలంటే వివరాలు సరైనవిగా ఉండాల్సిందే. అందుకే డెత్ డేటా, డెత్ సర్టిఫికేట్ లాంటివి తప్పు లేకుండా అప్డేట్ చేయించుకోవాలి. మీ దగ్గరలోని సచివాలయానికి వెళితే చాలు, ఈ పని పది నిమిషాల్లో అయిపోతుంది. ఇందుకు మృతుల డెత్ సర్టిఫికేట్, ఆధార్ డీటెయిల్స్ మాత్రమే అవసరం. ఇది ఎప్పటికీ ఓపెన్ ఆప్షన్ కాదు. ప్రభుత్వం తరచూ ఇలా సిస్టమ్ను ఓపెన్ చేసి కొన్ని రోజులు మాత్రమే అవకాశం ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఓపెన్ అయిన సమయంలోనే చేసుకోవడం చాలా మంచిది. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.